Welcome back to Hasini Rachapudi. నేను ఈరోజు చింత చిగురు రోటి పచ్చడి చేస్తున్నా. ఇదిగోండి, చింత చిగురు లేత తెచ్చుకున్నాము. చూడండి, చింత చిగురు ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టి పెట్టుకున్నా చింత చిగురును. దీంట్లోకి ఇదిగోండి జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎండుమిరపకాయలు ఒక పదహైదు తీసుకున్నా. తర్వాత పసుపు, తర్వాత వెల్లుల్లి. వెల్లుల్లి మనకు కావాల్సినవి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాము. ఇదిగోండి, కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కాక ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు దీంట్లో మెంతులు, తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసి కలుపుకొని దూరగా వేయించుకోవాలి. ఇవి ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాము. అన్నీ ఈ జీలకర్ర, మెంతులు ఇవన్నీ తీసి పెట్టుకోవాలి. ధనియాలు ఇవన్నీ ఆయిల్ పెట్టుకొని దాంట్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఈ చింత చిగురును ఈ ఆయిల్లో వేసుకున్నాం. ఈ చింత చిగురు సమ్మర్లోనే కాబట్టి దొరికేది. దొరికినప్పుడు మాత్రం తప్పకుండా తినండి. దీంట్లో సి విటమిన్ బాగా ఉంటుంది చింత చిగురులో. అందుకని చింత చిగురు దొరికినప్పుడు ఖచ్చితంగా చింత చిగురు పప్పు, పచ్చడి, చింత చిగురు చికెను, మటను ఇలా చేసుకోండి చింత చిగురుతోటి. ఇదిగోండి, ఇది కొద్దిసేపు మగ్గాలి. దీంట్లోనే వెల్లుల్లిపాయ వేద్దాము. ఇదిగోండి, దీంట్లో ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ వెల్లుల్లిపాయ కూడా ఈ చింత చిగురుతోటి మగ్గిపోతుంది. ఇదిగోండి, దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకున్నాం. ఇది హోమ్ మేడ్ పసుపు అండి. ఇది మొన్న నేను చేసి చూపించిన కదా పసుపు ఎలా తయారు చేసుకోవాలో, ఆ పసుపు అది వాడుతున్నాను. మీకు ఈ లింక్ కావాలంటే కింద బాక్స్లో పెడతాము, చూడండి ఎలా తయారు చేస్తున్నాను అది. ఈ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ పసుపు ఎంత కలర్ఫుల్గా ఉందో. మొన్న నేను తయారు చేసిన పసుపు ఇది.
ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే చింత చిగురు తొందరగా మగ్గుతుంది, అందుకోసమని. ఇదిగోండి కొద్దిగా ఉప్పు వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఈ చింత చిగురు పచ్చడి బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే బా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ పచ్చడిని. ఇదిగోండి ఈ దీంట్లోనే చింత చిగురులోనే కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేస్తున్నాను, ఎందుకంటే పులుపు కొంచెం తక్కువ ఉంటుందని, ఈ చింత చిగురు పచ్చడికి పులుపు తక్కువ అవుతుందని కొద్దిగా వేస్తున్నాను. ఇది కొంచెంసేపు మగ్గాలి. కొద్దిసేపు ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాము. ఇదిగోండి మూత పెట్టి మగ్గించేద్దాం. ఇదిగోండి టూ మినిట్స్ తర్వాత మూత తీసేద్దాం. ఇదిగోండి చిగురు బాగా మగ్గిపోతుంది. ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి బాగా చిగురు అంతా మెత్తగా అయిపోయింది. ఎంత చిగురు వేసినామో లాస్ట్కి వచ్చేసరికి ఇంత అయింది చూడండి, ఒక స్పూన్ అయింది అది. ఇంకొక నిమిషం ఉన్నిచ్చేసి ఆఫ్ చేద్దాం. ఇదిగోండి చింత చిగురు ఇంకా మగ్గిపోయింది, ఇంకా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని దంచుకున్నాము. ఇంకా రోట్లో నేను రోల్ బాగా శుభ్రంగా కడుక్కొని దీంట్లో ఫస్ట్ కొద్దిగా ఉప్పు వేసుకున్నాం. అంటే చట్నీకి ఫస్ట్ చింత చిగురులో వేయించేటప్పుడు కొద్దిగా వేసాను కదా, దానికి అది చూసుకొని వేసుకోండి. ఉప్పు కొద్దిగా ఫస్ట్ మెత్తగా దంచుకున్నాము, తర్వాత అవి ఎండుమిర్చి అవి వేసుకున్నాము. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నాము. వేసుకొని ఇవన్నీ బాగా దంచుకున్నాం. ఫస్ట్ చిన్నగా దంచుకోవాలి, ఎందుకంటే అన్నీ చిట్టిపోతాయి. మాకు రోల్ చిన్నది ఉందండి, పెద్దదైతే బయట ఉంది కానీ అది క్లీన్ చేసుకోవాలి. వర్షం పడి నీళ్ళంతా దాంట్లో పడినాయి. మేము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఎల్లిపాయ పొడి ఇట్లాంటివన్నీ చిన్న రోట్లోనే దంచుకుంటుంటాము. ఇదైతే కడుక్కోవడం కూడా, దీన్ని కడుక్కోవడము క్లీనింగ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది కాబట్టి ఇదే ఎక్కువ యూజ్ చేస్తుంటాము. చూడండి ఇలా ఫస్ట్ కొద్దిగా చిన్నగా దంచుకోవాలి. మామూలుగా మిక్సీకి వే కూడా వేసుకోవచ్చు. మిక్సీకి వేసిన దానికంటే రోట్లో దంచుకుంటే బాగుంటుంది టేస్ట్. మేము ఎక్కువ రోలే యూజ్ చేస్తాము, ఇంకా ఎప్పుడో టైం లేనప్పుడైతే మిక్సీకి పడతాము. ఈ విధంగా దంచుకోవాలి. ఇట్లా స్పూన్తో అనుకుంటూ దంచుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి.
ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది ఎండుమిరపకాయల్ని. మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే చింత చిగురు వేద్దాము. ఇదిగోండి, దీంట్లోనే చింత చిగురు వేసుకున్నాము. చింత చిగురు వేసుకొని ఇప్పుడు కొంచెం నిదానంగా దంచుకోండి. ఇదంతా ఆ ఎండుమిరపకాయల్లో పొడి ఉంది కదా, కారం పొడి, దాంట్లో కలసాలి చిగురంతా. చూడండి, ఎంత చిగురు వేస్తే ఇంత కొద్దిగా అయింది. మనకు కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు, లేదంటే లేదు. కొద్దిగా దంచిన తర్వాత చూద్దాము. మీరు కూడా రోటి పచ్చళ్ళు రోట్లోనే దంచుకోండి. ఏ పచ్చళ్ళైనా మిక్సీకి వేస్తే మెత్తగా అయిపోతాయి, టేస్ట్ మారిపోతుంది. అందుకని రోట్లోనే కచ్చా పచ్చాగా దంచుకోండి, బాగుంటుంది టేస్ట్. మా ఇంట్లో మేము ఎక్కువ రోటి పచ్చళ్ళే దంచుకుంటాము. ఎక్కువ మా ఇంట్లో ఈ మిక్సీ బట్టే మా పిల్లలు కానీ మా ఆయన కానీ తినరు, ఎక్కువ రోట్లోనే దంచుతుంటాము. ఇదిగోండి, దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకున్నాము. కొద్దిగా అంటే కొద్దిగా పోసుకోవాలి, ఎందుకంటే ఇది అన్నంలో కలుపుకోవాలంటే మరీ గట్టిగా ఉంటుంది కదా, అందుకోసమనే కొద్దిగా పోసాను. నీళ్ళు పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇదిగోండి, ఇలా లాస్ట్లో నీళ్ళు పోసుకున్న తర్వాత ఇలా నూరుకోండి. ఇలా నూరుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా నూరుకోవడం వల్ల ఎక్కడన్నా ఇంకా సరిగ్గా కలుసుకున్నా కలుస్తుంది అంత. చూడండి ఎంత బాగుందో చూడడానికి, అసలు చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. చింత చిగురు హెల్త్కి చాలా మంచిది, ఖచ్చితంగా చింత చిగురు తినండి. ఇప్పుడైతే సి విటమిన్ ఎక్కువ కావాలి కాబట్టి మనకి ఈ చింత చిగురును బాగా తినండి.
ఇదిగోండి, ఈ పచ్చడిని అంతా ప్లేట్లోకి తీసుకొని దీనికి తాలింపు వేసుకుందాం. తాలింపు మన ఇష్టం, పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఎందుకంటే అన్నీ వేయించినాం కదా, తాలింపు లేకుండా బాగుంటుంది. నేనైతే ఒక కొద్దిగా తాలింపు వేద్దామనేసి ఇదిగోండి దీనికి ఉండేదంతా ఇలా తీసుకోండి. ఇదిగోండి, రోట్లేదు కూడా అంతా తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి దంచినాము కదా, దీంట్లో అన్నం గానే కలుపుకొని తింటే భలే ఉంటుంది. దీంట్లో కొద్దిగా అన్నం వేసుకొని ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు దీంట్లో వేయించినాం కదా ఇది చింత చిగురు ఇవన్నీ, దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా అంటే కొద్దిగా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతే. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం కలిపి దీంట్లోకి వేసుకోవాలి. దీంట్లోకి వేసుకొని ఇవి ఈ తాలింపు కాగాలి. ఇదిగోండి, కాగింది కదా. ఇప్పుడు ఈ దంచి పెట్టుకున్న చింత చిగురు పచ్చడిని దీంట్లోకి వేస్తున్నా. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా ఆపేద్దాం స్టవ్. ఇంకంతే, స్టవ్ ఆపేస్తున్నా. ఇంకా తాలింపులోకి వేసేసుకోవాలి, ఆఫ్ చేయాలండి. ఇప్పుడు ఈ చింత చిగురు పచ్చడిని ఇదే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నము ఈ పచ్చడి నెయ్యి వేసుకుందంటే అసలు ఏ ఏ మటన్ చికెన్ ఏవి పనికిరావు దీని ముందర, అంత బాగుంటుంది. ఇది రెండు రోజులైనా నిల్వ ఉంటుంది. మామూలుగా బయట పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అయితే ఒక వారమైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే అన్నీ వేయించినాం కదా, అందుకోసమని ఏం కాదు. ఇదిగోండి చూడండి, వేడి వేడిగా ఉండే చింత చిగురు రోటీ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ చింత చిగురు పచ్చడి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ఈ రోటీ పచ్చడిని ఇప్పుడు మేము టేస్ట్ చేస్తాము. అందరికీ thank you, bye.